ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఈజిప్టుకు భారీ నష్టం మిగుల్చుతోంది. ఈజిప్టుకు విదేశీ మారకాన్ని తెచ్చిపెట్టే ప్రధాన వనరైన సూయెజ్ కాలువ గుండా వాణిజ్య నౌకల రవాణా తగ్గడమే ఇందుకు కారణం. ఎర్ర సముద్రంలో హౌతీ రెబల్స్ దాడులు పెరగడంతో నౌకల యాజమాన్యాలు ప్రత్యామ్నాయ మార్గాల్లో ఓడలను నడుపుతున్నారు. గతంతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరం సూయెజ్ కాలువ ఆదాయం 23% తగ్గింది.
ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఈజిప్టుకు చెందిన సూయెజ్ కాలువ ఆదాయానికి భారీగా గండికొడుతోంది. హమాస్కు మద్దతిస్తూ యెమెన్కు చెందిన హౌతీలు ఎర్ర సముద్రంలో ప్రయాణిస్తున్న వాణిజ్య నౌకలపై దాడులు చేయడమే ఇందుకు ప్రధాన కారణం. 2023-24 ఆర్థిక సంవత్సరంలో సూయెజ్ కాలువ ఆదాయం అంతకు ముందు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఏకంగా 23.4% తగ్గింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 9.4 బిలియన్ల యుఎస్ డాలర్ల ఆదాయం రాగా 2023-24లో ఆ మొత్తం 7.2 బిలియన్ డాలర్లకే పరిమితమైందని సూయెజ్ కాలువ అథారిటీ చైర్మన్ ఒసామా రబీ వెల్లడించారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో సూయెజ్ కాలువ గుండా మొత్తం 25,911 వాణిజ్య నౌకలు ప్రయాణించాయి. అయితే 2023-24 ఆర్థిక సంవత్సరంలో 20,048 నౌకలు మాత్రమే ఆ మార్గం గుండా వెళ్లినట్లు గణాంకాలు వెల్లడయ్యాయి. హౌతీల దాడుల వల్ల ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలకు భద్రతపరమైన సవాళ్లు ఎదురవుతున్నాయి. దీంతో నౌకల యజమానులు, ఆపరేటర్లు ప్రత్యామ్నాయ మార్గాల నుంచి నౌకలను నడుపుతున్నారు. ఫలితంగా దూరం పెరిగి జల రవాణా ఖర్చు కూడా భారీగా పెరుగుతోంది. దీని ప్రభావం కేవలం సూయెజ్ కాలువపైనే ఉండదని, సముద్ర రవాణా మార్కెట్, దేశాల వాణిజ్యం, అంతర్జాతీయ సరఫరా గొలుసుపై కూడా ఉంటుందని ఒసామా రబీ చెప్పారు. ప్రపంచ వాణిజ్యంలో సుమారు 12% సూయెజ్ కాలువ నుంచి జరుగుతోంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ఈజిప్టునకు ఈ ప్రభావం విదేశీ కరెన్సీని లభించకుండా చేస్తోంది. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఆ తర్వాత ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం ప్రకటించింది. యుద్ధంలో గాజా ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారంటూ హౌతీలు హమాస్కు మద్దతుగా వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్నారు. అంతర్జాతీయ సమాజం కల్పించుకుని ఇజ్రాయెల్పై యుద్ధం ఆపేలా ఒత్తిడి చేయాలని కోరుతున్నారు. గతేడాది నవంబర్ నుంచి వాణిజ్య నౌకలపై డ్రోన్లు, బోట్లు, మిసైళ్లతో హౌతీ రెబెల్స్ దాడులు చేస్తున్నాయి.